లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్కు సీలింగ్ ఫ్యాన్ బహుకరించారు. క్లబ్ సభ్యులు పాల్గొని వాటిని ఉపాధ్యాయులకు అందజేశారు.
స్థానిక పాత సత్యనారాయణ టాకీస్ రోడ్లోని మున్షీ మస్తాన్ మున్సిపల్ ఎలిమెంటరీ ఉర్దూ స్కూల్లో శనివారం జరిగిన కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ సభ్యులు పాల్గొన్నారు. క్లబ్ సభ్యులు పాదర్తి వెంకటేశ్వరరావు, ఆదిలక్ష్మి దంపతుల కుమార్తె వసంతలక్ష్మి నాలుగో వర్ధంతి సందర్భంగా స్కూలుకు సీలింగ్ ఫ్యాన్లు అందజేశారు. క్లబ్ వ్యవస్థాపకులు కాకరపర్తి సుబ్రహ్మణ్యం పాల్గొని కార్యక్రమ వివరాలను తెలియజేశారు. విద్యార్థులు ప్రశాంతమైన వాతావరణంలో విద్యను అభ్యసిస్తే చదువుపై శ్రద్ధ పెరుగుతుందని అన్నారు. తమ వంతుగా దాతల సహకారంతో ఈ సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. కార్యక్రమంలో పాదర్తి వెంకటేశ్వరరావు, అయినాల మల్లేశ్వరరావు, కొణిజేటి రమేష్ కృష్ణ, స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు షేక్ దిల్ బహార్ తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో ఈరోజు tenali పాత సత్యనారాయణ టాకీస్ రోడ్లో ఉన్నటువంటి మున్షీ మస్తాన్ మున్సిపల్ ఉర్దూ ఎలిమెంటరీ పాఠశాలకు మా క్లబ్ సభ్యులు లయన్ పాదర్తి వెంకటేశ్వరరావు గారు, వారి శ్రీమతి ఆదిలక్ష్మి గారి కుమార్తె శ్రీమతి పేర్ల వసంత లక్ష్మి చతుర్థ వర్ధంతి సందర్భంగా రెండు ఫ్యాన్లు, సీలింగ్ ఫ్యాన్లు వీళ్ళకి ఈ పాఠశాలకు అందజేయడం జరిగింది. పాఠశాలలో చ విద్యార్థులు చదువుకోవటానికి గతంలో ఎటువంటి సౌకర్యాలు ఉండేవి కాదు. ఈ రోజుల్లో వాళ్ళు ప్రశాంతంగా చదువుకోవాలంటే ఫ్యాన్లు ఉండాలి, కూర్చోవడానికి బల్లలు ఉండాలి, అలాగే చదువుకోవటానికి డెస్కులు, చక్కగా అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం కొంత, మాలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు కొంత ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు స గురువులు చెప్పేది నేర్చుకోవటానికి ప్రశాంతత ఉంటే చెప్పే విషయాన్ని చక్కగా అర్థం చేసుకుని వాళ్ళు చదువుకోవటానికి వీలవుతుంది. కనుక ఈ ఫ్యాన్లు ఇక్కడ మేము గతంలో ఇచ్చాము, ఇప్పుడు కూడా మళ్ళీ ఇవ్వటం జరుగుతుంది.